Hello friends, welcome back to my channel Life is so sweet. ఈరోజు recipe Karnataka hotel style tomato chutney. దీనిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని దీనిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పది ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక పెద్ద సైజు అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకోవాలి. దీనిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఇవి సగం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత ఇందులో నాలుగు పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ముక్కలు మెత్తగా అయిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి మొత్తం అంతా బాగా కలుపుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలో వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ పచ్చడి దోశ, ఇడ్లీ, అన్నంలోకి కలుపుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని కర్ణాటకలో స్పెషల్ చట్నీగా చేస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, కర్ణాటక స్టైల్ టొమాటో చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.